మందు బాబులతోని మందు సీసాలతోని అసలే పెట్టుకోవద్దు. ఎందుకంటే మందు బాబులు అన్ని నిజాలే చెప్తారు. మందు సీసాలు ఎంత దాచి పెట్టినా సప్పుడొస్తాయి, అందరికీ దొరకబట్టిస్తాయి. గిట్లనే మందు సీసాల కేసు ఎయ్యబట్టి ఇప్పటికే తెలంగాణలో కొంతమంది ఆగమైండ్రు. ఇక ఇప్పుడు ఏపీ లీడర్లు ఆగమైతుండ్రు. ఏపీ మందు సీసాల కేసు ఎవ్వరం మస్తు పెద్దగానే నడుస్తున్నది. ఇక చూడురి ఏమైందట.
మందు తాగినోళ్ళు దవాఖానకు, మందుతోని దందా చేసిన వాళ్ళు జైలుకు అన్నట్టే అయితాంది పోన్రే. దందా చేసిన వాళ్ళు అంటే బ్రాందీ షాపుల ఓనర్లు అనుకునేరు. మందు మీద అవినీతి చేసిన వాళ్ళ గురించి చెప్తాను. ఇప్పటికే మందు సీసాల కేసులో ఢిల్లీ నుంచి గల్లీ దాకా కొంతమంది జైలుకు పోయి వచ్చిండ్రు. ఇక ఇప్పుడు ఏపీ లీడర్ల వంతు వస్తాంది. ఫ్యాన్ పార్టీ వాళ్ళు ఉన్నప్పుడు ఏపీల సర్కారు వాళ్ళే బ్రాందీ షాపులు నడిపించిండ్రు. అట్లా ఇక సీసాల మీద వచ్చిన పచ్చ నోట్లు పక్కదారి పట్టించిండ్రని గా పైసలన్నీ ఎక్కడికి పోయినాయో చెప్పాలనని కార్వాయి చాలు చేసిండ్రు. ఇప్పటికే చాలా మందిని అరెస్టులు చేసిండ్రు. అట్లిట్లా ఇన్నొద్దులకు ఫ్యాన్ పార్టీ ఎంపీ మిథున్ రెడ్డి కూడా సిట్ ఆఫీసర్ల ముంగట సిట్టింగ్ అయ్యిండు. అటు బెయిల్ కొరకు సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్ను కోర్టు సార్లు కొట్టేసేటాలకు ఇటు ఉచ్చు గట్టిగా బిగుసుకున్నది అన్నట్టు. ముంగట కూకున్న మిథున్ రెడ్డిని సిట్ ఆఫీసర్లు ప్రశ్నలు జవాబులు గట్టిగానే అడిగినరాట. అరెస్టు వారెంట్ కొరకు ముందుగానే అన్ని తీర్ల కాగితాలు కోర్టు సార్లకు అప్పచెప్పినరాట. ఇగిదిట్లుంటే ఏం తప్పు చేయలేదు, వట్టి వట్టిగానే లేనిపోని కేసులు పెట్టి లోపటేసి ఎగురం చేస్తాండ్రు, గిట్ల ఏత్తెట్లా అని కోపానికి వచ్చిండు ఎంపీ. తత్తిమ ఫ్యాన్ పార్టీ లీడర్లు కూడా గట్టిగానే గరమైతాండ్రు. ఇంకో దిక్కు తప్పు చేసిన వాళ్ళను దొరకబట్టి అన్ని సాక్ష్యాలతోనే లోపటేస్తాను, వట్టి వట్టిగానే ఎవ్వలనేం అరెస్టులు చేస్తలేదు అన్నట్టు మాట్లాడుతాండ్రు సర్కారోళ్ళు. గిట్ల మందు సీసాల కేసు ఏపీలో కూడా పాత సర్కారోళ్ళను చెట్లు పట్టిస్తాంది కదా. ఏం చేసినా మంచిదే గాని మందు సీసాల జోలికి మాత్రం పోవద్దురు అనుకుంటారట చాలా మంది ఇప్పుడు.